ఇక అమరావతిని అన్ని విధాల అభివృద్ధి చేస్తామన్నారు AP CM Chandrababu. అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి జరగాలన్నారు. ఉత్తరాంధ్రలో విశాఖ, రాయలసీమలో కర్నూలు అభివృద్ధి జరగాలన్నారు. రాయలసీమలో బెస్ట్ రోడ్లను నిర్మించామన్నారు. అభివృద్ధి వికేంద్రీకరణ ఇటు సమగ్రాభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు. అలాగే కర్నూలుకు సాధ్యమైనంత త్వరగా హైకోర్టుకు బెంచ్ తీసుకొస్తామన్నారు చంద్రబాబు.
రాయలసీమకు ఒక్క పని చేసిన దాఖలాలు లేవు. ఇండస్ట్రీ వచ్చిన తిరుపతిలో హార్డ్వేర్ హబ్గా తయారైందని తెలుగుదేశం పార్టీలో వచ్చింది. నిన్ననే మీరు చూస్తే కొప్పర్తి, ఓర్వకల్ రెండు ఇండస్ట్రియల్ పార్కుల కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేస్తే రెండు కూడా రాయలసీమలో పెట్టి 5,000 కోట్ల రూపాయల దగ్గర దగ్గర దీనికి శాంక్షన్ చేశాం. అదే మరి ఓర్వకల్లు డ్రోన్ సిటీగా తయారు చేశాం. మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, యూస్ కేసెస్ తయారు చేయడం కానీ, సర్టిఫికేషన్ కానీ కేంద్రంగా తయారు చేశాం. అందుకే కర్నూలు టౌన్ని ఒక మంచి టౌన్గా తయారు చేయాలనేది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సంకల్పం. తప్పకుండా చేస్తాం. అందులో ఒక అడుగు ముందుకేస్తూ ఈరోజు హైకోర్టు బెంచ్ని కర్నూలులో పెట్టడానికి ఈ హౌస్ తీర్మానం చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, మరొకసారి మేమిచ్చిన కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటే పూర్తి చేసుకుంటూ ఆ అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ.